నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Yellow media మరోసారి చంద్రబాబు కొంప ముంచడానికి కంకణం కట్టుకుందా? 2019 ఫలితాలే మళ్లీ రిపీట్ కావడానికి yellow media మరోసారి కారణం కానుందా? ఏపీ సీఎం చంద్రబాబును మళ్లీ భ్రమల్లో నెట్టివేయడానికి yellow media ప్రయత్నాలు చేస్తుందా? అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. పాలు పోసిన పామే పెద్దయి కాటు వేస్తుందన్న తెలుగునాట సామెత ఉంది. ఆ సామెత చంద్రబాబుకు సరిగ్గా సరిపోతుంది. తన పార్టీకి ఏ ఛానళ్లు, పత్రికలైతే ఉపయోగపడుతున్నాయని చంద్రబాబు ఎక్కువగా భావిస్తారో అధికారంలోకి వచ్చాక అవే పత్రికలు ఆయన కొంప ముంచేందుకు తయారవుతున్నాయి. అదెలాగా ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీలు ప్రభుత్వంలో ఉన్నాయి. ఈ మూడు పార్టీల మధ్య సఖ్యత బాగానే ఉంది. పాలనా పరంగానూ చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, కానీ మరీ ఇబ్బందులు లేవు. అయితే ఈ కూటమిలో చిచ్చు పెట్టడానికి అప్పుడే yellow media సిద్ధమైంది. కొద్ది రోజులుగా నారా లోకేష్ ని వీలైతే ముఖ్యమంత్రి, లేకుంటే ఉప ముఖ్యమంత్రిని చేయాలని కోరుతున్నారు. చంద్రబాబు వయసు రీత్యా మరో 5 ఏళ్ల కంటే ఎక్కువగా పనిచేయలేరని, రాబోయే ఎన్నికల నాటికి నారా లోకేష్ ని సీఎం చేస్తే తప్ప ఆయన పార్టీని నడిపించలేరని అంటున్నారు. ఇప్పుడే ఆయనను సీఎం చేస్తే భవిష్యత్తులో చంద్రబాబు స్థానాన్ని ఆయన భర్తీ చేయగలరని చెబుతున్నారు. కేవలం మంత్రులుగా మాత్రమే మిగిలిస్తే చాలా నష్టపోతారని, అందుకు రాహుల్ గాంధీ, కేటీఆర్ వంటి వారిని ఉదాహరణగా చూపిస్తున్నారు. వారిని అప్పుడే అగ్రస్థానంలో నిలబెట్టి ఉంటే ఇప్పుడు ఇన్ని కష్టాలు ఎదుర్కొనేవారు కాదని చెబుతున్నారు. అందుకే nara lokesh విషయంలో అటువంటి తప్పు చేయకూడదని, ఆయనను ఇప్పుడే సీఎం చేయాలని అంటున్నారు. అయితే తమ వాదనలకు కార్యకర్తలను, కింది స్థాయి నాయకులను బూచిగా చూపుతున్నారు. మంత్రి టీజీ భరత్ చేసిన వ్యాఖ్యల ఆధారంగా చంద్రబాబుకు ఈ సూచనలు చేస్తున్నాయి. ఈ వ్యాఖ్యలపై సహజంగానే janasena నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఏపీలో జగన్ ఓటమికి janasena కీలక పాత్ర పోషించిందన్నది తీసిపారేయలేని సత్యం. janasena గనక టీడీపీతో కలిసి రాకుంటే సైకిల్ పార్టీకి ఇంతటి భారీ మెజార్టీ వచ్చేది కాదన్నది విశ్లేషకులు చెప్పే మాట. గ్లాసు పార్టీకి నియోజకవర్గ వారిగా పెద్దగా క్యాడర్ లేకపోవచ్చు, కొన్ని చోట్ల 10-20 వేల మెజార్టీనే ఉండొచ్చు. కానీ సైకిల్ పార్టీ గెలుపొందడానికి ఈ మెజారిటీనే కీలకంగా ఉపయోగపడింది. 2019లో చంద్రబాబు ఓడిపోవడానికి కూడా janasena ఓట్లు చీల్చడమే కారణం. ఆ ఎన్నికల్లో గ్లాస్ పార్టీకి కేవలం 6% ఓట్లొచ్చినా టీడీపీని దెబ్బతీయడంలో ఇదే ప్రధానం. అందుకే కూటమి ఏర్పాటు కోసం చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేశారు. పవన్ కళ్యాణ్ ను తనతో చేర్చుకోవడానికి నానా తంటాలు పడ్డారు. చివరికి పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కలిసి రావడం వల్లే కూటమి భారీ విజయాన్ని పొందగలిగింది. అందుకే బాలకృష్ణ నిర్వహించిన అన్స్టాపబుల్ షోలో పవన్ కళ్యాణ్ ను గేమ్ చేంజర్ గా అభివర్ణించారు చంద్రబాబు. అంతటి విజయానికి కారకుడైన పవన్ కళ్యాణ్ ను ఇప్పుడు టీడీపీ నుంచి దూరం చేయడానికి yellow media ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే పవన్ కి ధీటుగా లోకేష్ ని తయారు చేయాలని ఈ పత్రికలు భావిస్తున్నారు. లోకేష్ ను పవన్ కు సమాంతరంగా ఉప ముఖ్యమంత్రి చేస్తే ఆటోమేటిక్ గా పవన్ ప్రభావం తగ్గిపోతుందని ఈ పత్రికల భావన. ఈ కారణంగానే లోకేష్ ను సీఎం చేయాలని ఊదరకొడుతున్నారు. ఇక కేవలం pawankalyan మాత్రమే వీరి టార్గెట్ కాదు.
బీజేపీ కూడా కూటమి నుంచి దూరం చేయడానికి ఈ పత్రికలు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. ఇటీవల వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయల ప్యాకేజీని కేటాయించింది. దీనివల్ల ఇప్పటి వరకు ఉన్న నష్టాల నుంచి కాస్త ఊరట కలుగుతుంది. ఇన్నాళ్ళు ఈ ప్లాంట్ను అమ్మేస్తుందని ప్రచారం చేసిన ఎల్లో మీడియాకు ప్యాకేజీ ఇవ్వడం ద్వారా నోట్లో వెలక్కాయ పడ్డట్టయింది. వెనువెంటనే ఈ క్రెడిట్ ని చంద్రబాబు ఖాతాలోకి వేయడానికి ప్రయత్నించాయి. ఈ ప్యాకేజీ రావడంలో చంద్రబాబుదే కీలక పాత్రని కేంద్రాన్ని ఒప్పించడానికి విశ్వ ప్రయత్నాలు చేశారన్నారు. అంతవరకు బాగానే ఉంది. రాష్ట్రంలోని పరిశ్రమను కాపాడుకోవడానికి ఆ మాత్రం చర్చలు జరపాల్సి ఉంటుంది. కానీ ఆ తర్వాత ఈ ప్లాంట్ ని అమ్మేయడానికి కేంద్రం తీవ్ర ప్రయత్నాలు చేసిందని, కానీ చంద్రబాబే దీన్ని అడ్డుకున్నారని ఓ పత్రిక రాసుకొచ్చింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నిధులు ఇవ్వడానికి ససేమిరా ఒప్పుకోకపోతే చంద్రబాబే అర్ధరాత్రి వరకు చర్చలు జరిపి కాపాడారని రాసుకొచ్చింది. ఈ విషయంలో క్రెడిట్ ఏమైనా ఇవ్వాలంటే చంద్రబాబుకే ఇవ్వాలి తప్ప కేంద్రంలోని మోదీ ప్రభుత్వానికి ఎంత మాత్రమూ క్రెడిట్ ఇవ్వనక్కర్లేదనే విధంగా ఆ పత్రిక కథనం ఉంది. ఈ విషయంతో పాటు నారా లోకేష్ ని ఉప ముఖ్యమంత్రి చేయాలనే వార్తను కూడా బీజేపీని ప్రచారం చేసిందన్నట్లుగా విష ప్రచారం చేయడం మొదలుపెట్టింది. తొలుత yellow media చేస్తున్న ఈ ప్రచారం పట్ల సహజంగానే janasena పార్టీ నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది. ఆ party fire brand Kiran Royal వంటి వారు ఈ విషయంపై తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నారా లోకేష్ ని సీఎంగా చూడాలనుకుంటే తమకు కూడా pawankalyan ని సీఎంగా చూడాలని ఉంటుందని కుండబద్దలు కొట్టారు. janasena పార్టీ ఈ విషయంలో ఎవరి స్పందించవద్దని గౌరవప్రదంగా వ్యవహరించినా సహజంగానే దీనిపై జన సైనికుల్లో వ్యతిరేకత వ్యక్తం కావడం ఖాయం. ఈ వ్యతిరేకతను పసిగట్టిన yellow media తప్పు తమది కాదని ఈ వార్తను బీజేపీనే ప్రచారం చేస్తుందన్నట్లుగా మాట మార్చారు. ఫలితంగా కమలం పార్టీ పైన వ్యతిరేకత వచ్చేలా ప్రయత్నిస్తున్నారు. అయితే yellow media చేస్తున్న ఇటువంటి ప్రచారం వల్ల అంతిమంగా నష్టం చేకూరేది చంద్రబాబుకి అన్నది తెలుసుకోవాలి. ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న టీడీపీకి పూర్తి మెజారిటీ ఉంది. janasena బీజేపీల మద్దతు లేకపోయినా ఆ పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. కానీ అలాగని పూర్తిగా వదులుకుంటే అంతిమంగా టీడీపీకే నష్టం చేకూరుతుంది. ఈ విషయం చంద్రబాబుకు బాగా తెలుసు. 2019 ఎన్నికలే ఇందుకు ఉదాహరణ. 2014లో అప్పుడే వీడిపోయిన రాష్ట్రానికి చంద్రబాబు విజనరీ అవసరమని ప్రజలు భావించారు. అదే సమయంలో కేంద్రం నుంచి కూడా మద్దతు ఉండాలని కోరుకున్నారు. చంద్రబాబు బీజేపీతో కూటమిని ఏర్పాటు చేయడంతో ఈ నమ్మకానికి బలం చేకూరినట్టయింది. కమలం పార్టీ వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలు అనుకున్నారు. అయితే 2018 వచ్చేసరికి చంద్రబాబు మాట మార్చారు. అప్పటి వరకు కేంద్రం నుంచి పూర్తి మద్దతు లభిస్తుందని చెప్పిన బాబు మట్టి నీళ్లు ఇచ్చారని మాట తిరిగేశారు. అప్పటి జాతీయ అధ్యక్షుడు అమిత్ షా కాన్వాయ్పై తిరుపతిలో రాళ్లదాడి చేయించారు. 2014లో కూటమిగా ఉన్న tdp 2018 నాటికి విడిపోవడానికి ప్రధాన కారణం ఎల్లో మీడియానే. చంద్రబాబులో లేనిపోని హైప్ ని ఈ పత్రికలు క్రియేట్ చేశాయి. దీంతో చంద్రబాబు ఊహాలోకంలో ప్రయాణం చేయడం ప్రారంభించారు. ఫలితంగా 2019లో సైకిల్ పార్టీకి 23 సీట్లు పరిమితమయ్యాయి.
ఇక గతంలో చేసిన తప్పుని yellow media మరోసారి చేస్తుంది. చంద్రబాబు ఈసారి మరిన్ని ఎక్కువ సీట్లతో గెలవడంతో బాబును మించిన నాయకుడు లేనన్నట్లు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. janasena బీజేపీల అవసరం లేకుండానే చంద్రబాబు పాలన సాగించినట్లు టీవీలో ఊదరకొడుతున్నారు. ఫలితంగా మరోసారి సైకిల్ పార్టీ అధినేతను ఊహాలోకంలో పయనింపజేస్తున్నాయి. ఇక చంద్రబాబుకు janasena బీజేపీ అవసరం లేదని ప్రచారం చేస్తున్నాయి. ప్రస్తుతం pawankalyan చంద్రబాబుకు సమాంతరంగా ఎదుగుతున్నారని, ఆయనకు చెక్ పెట్టాలంటే నారా లోకేష్ ను సీఎం చేయడమే సరైన సమాధానమని చెప్తున్నాయి. దీనివల్ల కూటమిలో చిచ్చు పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే బీజేపీ జనసేనలు లేకపోతే ఇప్పటికిప్పుడు టీడీపీకి ఏ డేకా లేకపోవచ్చు. 5 ఏళ్ల ప్రభుత్వాన్ని సక్రమంగా నడుపుకోవచ్చు. సంపూర్ణ మెజారిటీ ఉంది కాబట్టి నారా లోకేష్ ని ఉప ముఖ్యమంత్రి కాకపోవచ్చు, ముఖ్యమంత్రినే చేసుకోవచ్చు. అయితే ఇలా చేయడం వల్ల అంతిమంగా చంద్రబాబుకే నష్టమన్న విషయాన్ని yellow media గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కూటమిని చీల్చితే ఓట్లు చీల్తాయి. ఈ విషయం 2019 ఎన్నికల్లో స్పష్టంగా అర్థమైంది. janasena చీల్చిన 6% ఓట్లతో వైసీపీ భారీగా లాభపడింది. 151 సీట్లతో బంపర్ మెజారిటీని సాధించింది. ఇప్పుడు కూడా అలాగే చేస్తే మరోసారి 2019 రిజల్ట్ రిపీట్ అయ్యే అవకాశం లేకపోలేదు. అందుకే వీలైతే janasena బీజేపీలను కలిపి ఉంచే ప్రయత్నం చేస్తే అది చంద్రబాబుతో పాటు ఎల్లో మీడియాకు కూడా మంచి చేస్తుంది. అంతే తప్ప ఇలా కూటమిని విచ్ఛిన్నం చేస్తే పుట్టి మునగడం మాత్రం ఖాయం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.